ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఎప్పుడైనా ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా గతంలో రైతు బంధు మాత్రమే డబ్బులు ఎకరానికి 10,000 వేశారు. ఈసారి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఖాతాలో డబ్బులు అనేది జమ అవుతున్నట్లు నేటి సాగులో ఉన్న భూములు 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న వారందరికీ పెద్ద శుభవార్త రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల జాబితా ఎంపిక నివేదిక. ఇందుకు సంబంధించి పూర్తిగా కసరత్తు అయితే చేస్తున్నారు రాష్ట్ర సర్కారు అధికారుల నుంచి. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందండి. ఒకే రోజు 4 పథకాలు సంబంధించి డబ్బులు కూడా ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ పథకాలకు సంబంధించి కొత్త సంవత్సరంతో లేట్ కావడంతో ఈ సంవత్సరం కొత్త నెల కొత్త సంవత్సర కానుకగా రాష్ట్ర ప్రజలందరికీ శుభవార్త తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది గతంలో 7,500 రూపాయలు ఉండే, ప్రస్తుతానికి 1,500 రూపాయలు అనేది తక్కువ చేసి మొత్తం మీద అయితే ఏడాదికి 12,000 రూపాయలు ఎకరానికి డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు సంబంధించి కూడా 10,000 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం ఆర్థిక శాఖకు ఆల్రెడీ నిధులు అనేది చేరినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పథకం పరుగులు పెట్టించారు గత సంవత్సరం. ఈ సంవత్సరంలో రైతు రుణమాఫీ అనేది 2 లక్షల వరకు కంప్లీట్ కావడంతో మరోసారి నాలుగో విడత కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి డిసెంబర్ జనవరి నెలలో కూడా కొంతమందికి అయితే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. గతంలో కూడా తీసుకుంటున్నట్లు రైతులు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఊహించని విధంగా మొన్న నుంచే డబ్బులు పడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులు చాలా మంది రైతులు చెప్తున్నారు, 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నట్లు కూడా సంవత్సరానికి ఏదైతే ఏడాదికి 12,000 ఉన్నాయో 12,000 అయితే జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి ఖాతాలు అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కొంతమంది అంటున్నారు కొన్ని జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ 10 జిల్లాలకు డబ్బులు పడ్డట్లు చెప్తున్నారన్నమాట. అది కూడా ర్యాండమ్ గా పిక్ చేసి ఎవరైతే డిజిటల్ క్రాప్ సర్వే కావచ్చు, శాటిలైట్ ద్వారా ర్యాండమ్ గా పిక్ చేసి అధికారులు నెంబర్లు అయితే ఇచ్చారో వారికి అయితే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం సాయంత్రం వరకు అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయండి. వచ్చిన వెంటనే మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయి. చాలా మంది అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, ప్రభుత్వం విధానాలు ఏంటి, అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది, మొత్తం ఎంతమందికి జమ అవుతుంది, కొత్త అప్డేట్స్ ఏందని చెప్పేసి అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి తాజాగా ఈ రోజు మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదేవిధంగా ఇందిరమ్మ పథకంపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారనమాట. వీటి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో జనవరి 16 నుంచి 20 వరకు ఫీల్డ్గా వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లబ్ధిదారుల ముసాదా ఒక జాబితాను అయితే రెడీ చేసి అవి 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు గ్రామ వార్డు సభలో పెట్టి ఎవరు అర్హులు ఏంటనేది మొత్తం అభిప్రాయాన్ని తీసుకుంటారు. అదేవిధంగా 26 తారీఖు అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కూడా చేస్తామని, రేషన్ కార్డు గత నిబంధనలే వర్తిస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఈసారి ఇంకో పథకం ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఆ ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మొదటి విడత 1,00,000 రూపాయలు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉంది కదా. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి రైతు భరోసాలో మరొక అంశం వ్యవసాయ కూలీలు, నిరుపేదలు వ్యవసాయం చేసేటువంటి కాకుండా రైతులు కాకుండా కూలీలకు సంబంధించి భూమి లేని వారు ఉంటారో ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పేరుతో ఏటా 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించింది కదా. దాదాపు 12 లక్షల కుటుంబాలకు ఈ నగదు ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తొలి విడత 6,000 చొప్పున నేరుగా అకౌంట్లో అయితే జమ చేయనుంది. కాగా ఈ పథకానికి సంబంధించి అర్హులుగా భూమి లేని నిరుపేదలను ఉండి కనీసం ఉపాధి హామీ అంటే కరువు పని కింద 20 రోజులు పనిలు వెళ్ళిన వారికి పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. వారిని మాత్రం ఎంపిక చేసి వారికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయితే చేయబోతున్నారండి. సో మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా Rythu bharosa అనే పథకాన్ని కూడా తీసుకొచ్చింది కాబట్టి వారికి కూడా ఎకరానికి 12,000 రూపాయలు అయితే జమ చేయాలని డిజిటల్ క్రాప్ సర్వే అయితే నిర్వహిస్తున్నారు కదా. శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ఆధారంగా సర్వే అయితే కొనసాగుతుందన్నమాట. ఈ నివేదికతోనే మ్యాచ్ చేసి వ్యవసాయ అధికారులు డిజిటల్ క్రాప్ సర్వే అన్ని కూడా ప్రత్యేక యాప్లో అయితే అందుబాటులోకి అయితే వస్తున్నాయండి. వారంతా కూడా ఎంటర్ అయితే చేస్తున్నారు. వెబ్సైట్ కూడా అయితే మార్గదర్శకాలు అయితే రావడం జరిగిందండి. Rythu bharosa సంబంధించి గతంలో ధరణి ఉండే, ప్రస్తుతం భూమాత భూభారతి అయితే ఉంది కదా. ఈ ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో ఉన్న భూములకు మాత్రమే ఆ డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగిందండి. మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సాగు చేస్తారో సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు పడతాయని, గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడవబడ్డ భూములు ప్రాజెక్టుల కింద డబ్బులు అయితే ఎవరికైతే వేశారో అటువంటి వారు కూడా తొలగించి ఇక రియల్ ఎస్టేట్ వెంచర్లు కావచ్చు, ప్లాట్లు లేఅవుట్లు చేసుకునే వారికి హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో ఫంక్షన్ హాళ్ళు ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది కదా, వాటికి అయితే డబ్బులు అనేది రావని నేరుగా ఫీల్డ్ మీదకి ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పనిసరిగా అధికారులు అయితే వెళ్ళి ఫీల్డ్ మీదకి వెళ్ళి చెక్ చేస్తారన్నమాట. వ్యవసాయానికి యోగ్యమైనట్లయితే తప్పనిసరిగా వారు పంట వేసినా వేయకున్నా ఈసారి సులభంగా సౌలభ్యంగా ఉండేందుకు, ఎందుకంటే మొదటిసారి పంట వేసే వారు ఉంటారు కాబట్టి అది సెకండ్ పంట ఒకవేళ వేయకపోతే ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది కాబట్టి వారికి కూడా అవకాశం కల్పిస్తూ పంటకు వేయడానికి అవకాశం ఉన్న భూమి ఉంటే సరిపోయేది, వారికి కూడా డబ్బులు వస్తాయి. ఒకవేళ పంట వేసినట్లయితే వారికి తప్పనిసరిగా 100% అయితే రావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈ సర్వే ఇవన్నీ కూడా కంప్లీట్ కావడానికి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆ డాటా అనేది ఈ నెల 20 తారీఖులో కంప్లీట్ చేయబోతున్నారండి. డేటా అనేది అంటే గ్రామ సభల్లో నిర్వహించి గ్రామ సభలో ఎవరెవరు అర్హులు ఏంటి అనేది ఫస్ట్ అనర్హుల లిస్ట్ అయితే పెట్టబోతున్నారు. 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు ఆ రైతుల నుంచి అభిప్రాయాలు సేకరణ, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదని పూర్తిగా తేలిపోతుంది. గ్రామ సభలో అదైతే నివేదిక జాబితాను డైరెక్ట్ 26 తారీఖున అర్హుల లిస్ట్ అనేది ప్రకటించి ముందుగానే వారి ఖాతాలో అయితే నగదు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి 8,900 కోట్ల రూపాయలు అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతున్నట్లు. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు సంబంధించి 3,800 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. మరొక పథకం అదే రోజు పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఇందిరమ్మ ఇండ్లు. అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చాలా మంది డౌట్స్ అయితే ఉన్నాయి. ఈ 16 తారీఖు నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే 15 నుంచి 16 తారీఖు 21 తారీఖు లోపు మధ్యలో ఏం చేస్తారు, ఒక 4 నుంచి 5 రోజులు టైం తీసుకొని వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారు. అప్పుడే ఒకవేళ అప్లికేషన్ చేసుకోవడానికి మరో అవకాశం అయితే ఇచ్చారు. కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఏం చేస్తారట, మళ్ళీ కూడా ఇందిరమ్మ ఇండ్లు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మొదటి దశలో వచ్చేసి సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వారికి పర్టికులర్ గా నిర్ణయించారు కాబట్టి ఆ ప్రతిపాదనగా ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రేపు అయితే అకౌంట్లు అయితే రైతు భరోసా నిధులు అనేది జమ అవుతాయండి. కూడా విడతల వారీగా అయితే జమ కానున్నాయి. 1 ఎకరం నుంచి 3 ఎకరాల వరకు, 3.5 ఎకరాల నుంచి 7.5 ఎకరాలు, 7.5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు ఖాతాలు అయితే జమ అవుతున్నట్లు ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. Rythu bharosa మీ అకౌంట్ లో ఉన్న 4 చివరి నెంబర్లు వచ్చేసి ఎకరానికి ఇంత పడింది అని చెప్పేసి మెసేజ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. కానీ మీరు తప్పనిసరిగా మీ అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోవాలి. మీరు వ్యవసాయం చేసే భూమి అయి ఉండాలి, లేదంటే వ్యవసాయం చేయడానికి అవకాశం ఉన్న భూమి ఉన్నా సరిపోతుంది అనమాట.